GitaMadhurimalu సర్వత్ర సమదర్శనం. కృష్ణ పరమాత్మ ఐదవ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో శ్లోకాలు పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు జ్ఞాన సాధనలు చెప్తున్నాడు. వీటిలో ప్రతి ఒక్క శ్లోకము ముఖ్యమే. పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాల్లో జ్ఞాన ఫలం గురించి చెప్తున్నాడు. ముందు పద్దెనిమిది చూద్దాం. ఐదు పద్దెనిమిది. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శుని చైవ స్వపాకే చ పండితా సమదర్శినః. వేదాంతం ప్రకారం మన సమస్య ప్రపంచం వల్ల కాదు, మనుషుల వల్ల కాదు. ఎందుకంటే అదే ప్రపంచంలో అదే మనుషుల మధ్య మోక్షం పొందిన జ్ఞానులు కూడా జీవిస్తున్నారు. ఒక జ్ఞానికి ఈ ప్రపంచం నందనవనం, వృక్షాలు కామధేను, అన్ని ప్రదేశాలు వారణాసి, అన్ని నదులు గంగానది. అంటే ప్రపంచం అలాగే ఉంది, మనుషులు అలాగే ఉన్నారు. కానీ జ్ఞాని ఆనందం పొందుతున్నాడు అని ధన్యాష్టకంలో వస్తుంది. అంటే సమస్య ప్రపంచంలో లేదు, మనం చూసే దృష్టిలో ఉంది. అందువల్ల వేదాంతం ప్రపంచాన్ని మార్చదు, మన దృక్కోణాన్ని మారుస్తుంది. ప్రపంచం అద్దంలా ఉంటుంది. అద్దంలో నన్ను నేనే చూసుకుంటాను, అలాగే ప్రపంచంలో కూడా నన్ను నేనే చూసుకుంటాను. అంటే ప్రపంచం ఎలా ఉంది అని నలుగురిని అడిగితే నలుగురు నాలుగు రకాలుగా చెప్తారు. ఎందుకు? ఎవరికి ఏది ఇష్టమైతే దాన్నే ప్రపంచంలో వెతుక్కుంటారు. అందంగా అలంకరించుకునే మోజు ఉన్నవారు ప్రపంచంలో కూడా ఎవరెలా అలంకరించుకున్నారో చూస్తారు. అందం మీద ఇష్టం ఉన్నవారు అందమైన వాళ్ళని చూస్తారు. మంచితనం ఉన్నవారు మంచితనం ఉన్నవారిని గుర్తిస్తారు. తెలివైన వారు తెలివైన వారిని వెతుకుతారు. మనం చూసే దేవుణ్ణి కూడా మన ఇష్టాయిష్టాలు తగ్గట్టుగానే చూస్తాం. అందం చూసే భక్తుడు దేవుణ్ణి సుందరాకారునిగా కీర్తిస్తారు. నేను నిర్గుణ చైతన్యం అని అర్థం చేసుకునే జ్ఞాని దేవుణ్ణి కూడా నిర్గుణ చైతన్యంగానే అర్థం చేసుకుంటాడు. అందువల్ల నన్ను నేను ఎలా అర్థం చేసుకుంటే ప్రపంచాన్ని, ఆఖరికి భగవంతుణ్ణి కూడా అలాగే అర్థం చేసుకుంటాను. కృష్ణ పరమాత్మ జ్ఞాని తనను తాను ఆత్మగా చూస్తాడు అంటున్నాడు. అప్పుడు అతను తక్కిన వాళ్ళను కూడా ఆత్మగానే చూస్తాడు. నేను ఆత్మను, నాకు వ్యవహారం నడపడానికి శరీరం ఉంది అని ఎలా అంటాడో అందరినీ అలాగే చూస్తాడు. అందువల్ల ఈ జ్ఞానం వల్ల కలిగే ఫలమేమిటి? సర్వత్ర సమదర్శనం. ఈ సమదర్శనం మామూలు కళ్ళతో కాదు, జ్ఞాన నేత్రంతో, దివ్య చక్షులతో చేస్తాడు. పిల్లవాని చేతిలో ఉన్న ఐదు వందల నోటుకు మీ చేతిలో ఉన్న ఐదు వందల నోటుకు మధ్య భేదం ఏమిటి? పిల్లవానికి అది ఒక కాగితం ముక్క మాత్రమే. దాన్ని చింపడమో పారేయటమో లేదా నోట్లో పెట్టుకోవటమో చేస్తాడు. కానీ మీరు దాన్ని విలువైన డబ్బుగా చూస్తారు. మీరు కాగితాన్ని చూడరని కాదు, కానీ ఆ కాగితం వెనుక ఇంకోటి చూస్తారు. అది జ్ఞానం వల్ల వచ్చిన దృష్టి.
అదేవిధంగా జ్ఞాని దృష్టి సమదృష్టి, అజ్ఞాని దృష్టి విషమ దృష్టి. జ్ఞానిది అభేద దృష్టి, అజ్ఞానిది భేద దృష్టి. ఇది ఈ శ్లోకం యొక్క సారాంశం. ఈ సమదృష్టి అసంకల్పితంగా ఏర్పడుతుంది. పండితాహ సమదర్శినః. ఇక్కడ పండితః అంటే జ్ఞాని, ఆత్మజ్ఞాని. సాధారణంగా పండితుడు పదాన్ని ఏ విద్యలో అన్నా ఆరితేరిన వ్యక్తిగా అభివర్ణిస్తారు. ఉదాహరణకి అతను హిందీ పండితుడు అంటారు. కానీ గీతలో పండితుడు పదం వస్తే ఆత్మజ్ఞాని. నిజానికి కృష్ణ పరమాత్మ తను బోధ మొదలెట్టిన మొట్టమొదటి శ్లోకంలోనే నాను శోచంతి పండితాహ అన్నాడు. ఇక్కడ పండితాహ పదానికి వివరణ వస్తున్నది. పండితుడు అంటే సమదర్శనం ఉన్నవాడు, మామూలు కళ్ళతో కాదు అన్న విషయం మర్చిపోకూడదు. మామూలుగా అతను కూడా అనేక రంగులు రూపాలు చూస్తాడు. మామూలు కళ్ళకు అన్నీ ఒక్కలాగే కనిపిస్తే కంటి వైద్యానికి వెళ్ళాల్సి ఉంటుంది. అదే జ్ఞాన నేత్రంతో సమత్వం చూస్తే మోక్షం పొందినట్టు అర్థం. ఈ విషయాన్ని గమనించండి. సమదర్శనం అంటే సమ ఆత్మదర్శనం. ఎక్కడ చూస్తాడు ఈ సమత్వం? కృష్ణ పరమాత్మ ఒక పెద్ద పట్టిక ఇస్తున్నాడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే. ఒకవైపు గొప్ప వ్యక్తి బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు అంటే జాతి బ్రాహ్మణుడు కాదు, సత్వగుణ ప్రధాన బ్రాహ్మణుడు. నిజానికి బృహదారణ్యకంలో ఎవరైతే బ్రహ్మజ్ఞానో అతనే అసలైన బ్రాహ్మణుడు అని వస్తుంది. అందువల్ల బ్రాహ్మణుడు అంటే జ్ఞాని. ఎవరైతే శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా బ్రహ్మనిష్టలో ఉంటాడో అతనిని మాత్రమే బ్రాహ్మణుడు అనగలం. ఇక్కడ బ్రాహ్మణుడిని ఎలా వర్ణించాడు కృష్ణ పరమాత్మ? విద్యా వినయ సంపన్నే అన్నాడు. సంపన్నుడు అయిన వాడు దేనివల్ల? విద్య వల్ల. విద్యాదానం సర్వదానాత్ ప్రధానం. తక్కిన సంపదలతో పరిమితి ఉన్న వస్తువులనే కొనగలం, కానీ విద్య అనే సంపదతో శాశ్వతమైన మోక్షాన్ని పొందగలం. ఈ జ్ఞానంతో పాటు వినయం కూడా ఉంటుంది. వినయం అంటే అమానిత్వం. వినయం లేకపోతే విద్య రాదు. నీరు పైనుంచి కిందకి ప్రవహించినట్టుగా జ్ఞానం వినయం ఉండి గురువుకు వంగిన వ్యక్తికి ప్రవహిస్తుంది. గవి, గవి అంటే ఆవు. మన సాంప్రదాయంలో ఆవును సత్వగుణ ప్రధాన జంతువుగా పరిగణిస్తారు. అందువల్ల గోపూజ చేస్తారు. అందరు దేవతలు గో శరీరంలో ఉంటారు. అందువల్ల ఇప్పటికీ గో ప్రదక్షిణ చేస్తారు. ఆవుకు ప్రదక్షిణ చేస్తే దేవతలందరికీ ప్రదక్షిణ చేసినంత పుణ్యం.
హస్తిని ఏనుగు. మన సాంప్రదాయంలో ఏనుగు కూడా పెద్ద పీట వేస్తారు. ఆలయాల్లో ఏనుగుకు పూజ చేస్తారు. సుని మన సాంప్రదాయంలో అన్నిటికన్నా హీనమైన జాతి కుక్క. అందువల్లనే మన పూర్వీకుల దగ్గర ఆవులు ఉండేవి కానీ కుక్కలు ఉండేవి కావు. స్వపాకేహే అక్షరాలా తీసుకుంటే కుక్క మాంసం తినేవాడు. మన సాంప్రదాయంలో మాంసభక్షణ చేయరాదు, ఎందుకంటే అది హింసతో కూడినది. అలాగే సురాపానం చేయకూడదు, ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన ఉన్నవారు. మాంసభక్షణాన్ని తామసిక కర్మగా చూస్తారు. అది తమో గుణాన్ని పెంపొందిస్తుంది. మాంసభక్షకుల్లో కూడా కుక్క మాంసం తినేవారు ఇంకా తక్కువ జాతివారు. పండితాహ సమదర్శినః. కృష్ణ పరమాత్మ ఒకవైపు అందరూ చాలా గౌరవించే బ్రాహ్మణుణ్ణి, ఇంకొక వైపు అందరూ చిన్న చూపు చూసే కుక్క మాంస భక్షకుణ్ణి తీసుకుని మధ్యలో కొన్ని జంతువులను పెట్టాడు. ఈ పట్టికలో చెట్లను కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం గమనించాలి మనం. జ్ఞానికి సమదర్శనం ఉంది అంటే అది అతని మనసులో, అతని సుప్తచేతన మనసులో ఉంది. కానీ వ్యవహారం నడిపేటప్పుడు భేదాలు చూస్తాడు. అలా చూడకపోతే ఏమవుతుంది? గ్లాసులో నీళ్లు ఇస్తే సర్వత్ర సమదర్శనం చూడాలని గ్లాసును తాగలేడు కదా. గ్లాసుని గ్లాసుగానే చూస్తాడు, నీటిని నీరుగానే చూస్తాడు. వ్యవహారంలో మనిషిని మనిషిగా, పుస్తకాన్ని పుస్తకంగా, నీరుని నీరుగా చూస్తాడు. వ్యవహారంలో భేదం తప్పదు. అందువల్ల వ్యవహారంలో ధర్మశాస్త్రం పాటించాలి. భావాత్ అద్వైతం సదా కుర్యాత్ క్రియాత్ అద్వైతం న కర్హిచిత్. భావంలో ఎప్పుడు అద్వైతంలో ఉండాలి, క్రియలో ఎన్నడూ అద్వైతం చూపకూడదు అని శంకర్ల వారు అద్భుతంగా చెప్పారు. గురువు దగ్గర అద్వైత శాస్త్రం అధ్యయనం చేశాక శిష్యుడు వెళ్ళి, ఇప్పుడు మనమిద్దరము సమానమే, ఇంతవరకు నేను మీకు నమస్కారం పెట్టాను, ఇప్పుడు మార్పు కోసం మీరెందుకు నాకు నమస్కారం పెట్టకూడదు అనకూడదు. వ్యవహారంలో గురువు గురువే, శిష్యుడు శిష్యుడే. అందువల్ల సమదర్శనం సుప్తచేతన మనసులో ఉండాలి. ఆభరణాలు అన్నింటిలో బంగారమే ఉందనే సమదర్శనం కలిగిన నగను మెడలోనే వేసుకుంటారు, గాజును చేతికే వేసుకుంటారు, ఉంగరాన్ని వేలికే పెట్టుకుంటారు. దీన్నే వ్యవహారిక భేదం అంటారు, దీన్నే జ్ఞానం అంటారు.